Welcome to T B C channel. Rock salt, రాతి ఉప్పు అనేది హిమాలయాల చుట్టుపక్కల ఉండి bharat, నేపాల్, పాకిస్తాన్, చైనా దేశాల్లో దొరికే సహజ ఖనిజం. అందుకే దీన్ని హిమాలయన్ పింక్ సాల్ట్ అని పిలుస్తారు. సముద్రపు ఉప్పు మాదిరి దీన్ని సముద్రం నుంచి తీయరు, రాక్స్ అంటే గనుల నుంచి తీస్తారు. ఇది జనరల్ గా white, light pink, light blue రంగుల్లో ఉంటుంది. దీని స్పెషల్ ఏంటంటే ఈ ఉప్పులో ఆరోగ్యానికి హాని చేసే సోడియం తక్కువగా ఉండి పొటాషియం, మెగ్నీషియం, సల్ఫర్, కాల్షియం వంటి మెటల్స్ తో పాటు ఎనభైకి పైగా మినరల్స్ ఈ ఉప్పులో ఉంటాయి. భారత్లో రాక్ సాల్ట్ మైన్లు ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్, రాజస్థాన్లలో ఉంటాయి. సోడియం లెవెల్స్ తక్కువగా ఉండడం వల్ల ఎక్కువగా ఉప్పు తినే అలవాటు ఉన్న వారికి ఈ ఉప్పును ఒక పరిష్కారంగా చూస్తున్నారు. సోడియం లెవెల్స్ తక్కువ అని చెప్పి దీన్ని కూడా ఎక్కువగా తీసుకుంటే హెల్త్ కు మంచిది కాదు. పింక్ సాల్ట్ లో ఉన్న కాల్షియం, మెగ్నీషియం, పొటాషియం వంటి న్యాచురల్ మెటల్ డైజెషన్ కి చాలా మంచిది. అలాగే హైడ్రేషన్ ను పెంచడం, ఎలక్ట్రోలైట్లను బ్యాలెన్స్ చేయడంలో సాయపడతాయి. అందుకే ఈ సాల్ట్ మితంగా ఉండడం మంచిదని డాక్టర్లు చెబుతున్నారు. అలాగే సాల్ట్ ఎక్కువగా వాడే నిల్వ పచ్చళ్ళు, పాపడ్స్, జామ్లు, ప్యాకెట్ ఫుడ్స్, టేబుల్ సాల్ట్ ను కూడా తినకుండా ఉంటే మంచిదని చెప్తున్నారు. ఏ ఉప్పులో అయినా మెయిన్ గా ఉండేది సోడియం. ఇది హ్యూమన్ బాడీకి చాలా అవసరం. సోడియం శరీరంలో నీటిని సరైన స్థాయిలో ఉంచేందుకు అన్ని బాడీ పార్ట్స్ కి ఆక్సిజన్, ఇతర పోషకాలను అందించడంలో సాయపడుతుంది. అందుకే హిమాలయన్ సాల్ట్ తినడం వల్ల లాభాలు, నష్టాలు రెండు ఉన్నాయి. ముఖ్యంగా పింక్ సాల్ట్ ని ఎక్కువగా తినడం వల్ల బాడీ పార్ట్స్ కి డేంజర్ కూడా. రాక్ సాల్ట్ లో అసలు అయోడిన్ ఉండదు. ఈ ఉప్పుకు అతిపెద్ద లోపం ఇదే. అయోడిన్ లోపం వల్ల నర్వ్ సిస్టమ్ సరిగా పనిచేయదు. దీనివల్ల మెమొరీ పవర్ తగ్గుతుంది. అయోడిన్ లోపం వల్ల థైరాయిడ్, బీపీ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇది మెటబాలిజం పై కూడా ప్రభావం చూపిస్తుంది. అయితే మనం తినే చాలా కూరగాయల్లో అయోడిన్ ఉంటుంది కాబట్టి మనకి ప్రాబ్లం లేదు. కానీ కొన్ని ప్రాంతాల్లో దొరికే కూరగాయల్లో అయోడిన్ ఉండదు. అలాంటి వారు అయోడైజ్డ్ ఉప్పు వాడాలి. అలా కాకుండా మనం కూడా అయోడైజ్డ్ సాల్ట్ వాడడం వల్ల బాడీలో అయోడిన్ శాతం పెరిగి థైరాయిడ్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. చాలా మంది పింక్ సాల్ట్ చాలా మంచిదని, దీనిలో హ్యూమన్ బాడీకి కావలసిన మినరల్స్, మెటల్స్ న్యాచురల్ గా దొరుకుతాయని ఎక్కువగా తింటున్నారు. అయితే పింక్ సాల్ట్ ఎక్కువగా తినడం వల్ల బీపీ పెరిగి హార్ట్ అటాక్ వచ్చే ప్రమాదం ఉంది. రాక్ సాల్ట్ ను ఎక్కువగా తినడం వల్ల తాగిన నీళ్లు ఎక్కువసేపు కిడ్నీలో ఉండి దీనివల్ల కిడ్నీలపై ఒత్తిడిని పెంచుతుంది. రాక్ సాల్ట్ ఎక్కువ కాలం తింటే టీ త్రీ, టీ ఫోర్ హార్మోన్లు తగ్గిపోయే ప్రమాదం ఉంది. హెల్తీగా ఉన్నవారు రోజు ఐదు గ్రాముల కంటే తక్కువ ఉప్పు తీసుకుంటే మంచిదని WHO చెబుతుంది. అయితే భారతీయులు యావరేజ్ గా రోజుకి పదకొండు గ్రాములు ఉప్పు తింటున్నారని తెలిసింది. ఇది WHO చెప్పిన దానికంటే టూ టైమ్స్ ఎక్కువ. దీనికి కారణం చాలా మంది ప్యాకేజ్డ్ ఫుడ్, పాపడ్స్, నిల్వ పచ్చడి తింటున్నారు. అయితే చాలా మంది తినే ప్యాకెట్ ఫుడ్స్ లో సాల్ట్ టేస్ట్ తెలీదు, తినడానికి చప్పగా లేదా ఎక్కువ సాల్ట్తో ఉంటాయి. అయితే ప్యాక్డ్ ఫుడ్స్లో ఎక్కువ సాల్ట్ వాడినా కానీ ఆ సాల్ట్ టేస్ట్ మనకు తెలియకుండా మసాలాలు, sweet powder, food flavours, fatty oils వాడతారు. అందుకే ఎక్కువ సాల్ట్ వేసినా కానీ మనకు తెలియదు. ఇక పింక్ సాల్ట్ వల్ల లాభాల విషయానికి వస్తే పెరుగు వంటి వాటిలో సాధారణంగా ఉప్పుకు బదులు రాక్ సాల్ట్ వాడాలని డాక్టర్లు చెబుతున్నారు. రాక్ సాల్ట్ ని డాక్టర్ల సూచనతో వాడాలని, దీనివల్ల బాడీలో పొటాషియం కంటెంట్ పెరుగుతుందని చెబుతున్నారు. రాక్ సాల్ట్ ను హాలైట్ అని కూడా పిలుస్తుంటారు. ఇది డీటాక్సిఫైయర్ గా కూడా పనిచేస్తుంది. అంటే బాడీలో ఉన్న చెత్తని తీసివేస్తుంది. డీటాక్సిఫైయర్ లా పనిచేయడానికి వెచ్చని నీటిలో పరిమిత మోతాదులో తీసుకుంటే డైజెషన్ పెరగడంతో పాటు దాన్ని నీటిలో కలుపుకుని స్నానం చేస్తే స్కిన్ పోర్స్ తెరుచుకుని రాక్ సాల్ట్ లో ఉండే మెగ్నీషియం, సల్ఫర్ డీటాక్సిఫికేషన్ ప్రాసెస్ జరిగేందుకు సాయపడతాయని, నీటిలోని పీహెచ్ లెవెల్స్ బ్యాలెన్స్ చేస్తాయని చెబుతున్నారు. ఫైనల్ గా సోడియం తక్కువగా ఉన్న రాక్ సాల్ట్ ను పరిమితంగా వాడితే మాత్రమే మంచిది. Thank you.